మా అత్తయ్య పడుకుంది, ఊరికి సతాయిస్తుంది, నిద్రపోతుంది. బాగా గాలి ఆడకుండా కొట్టేయాలి.
ఏం బంగారు తల్లి, పొద్దున్నే కాళ్ళు మొక్కుతున్నావు?
ఆ దిండు కాలు మీద ఉంది, బరువేసిద్దేమోనని పక్కన పెట్టే అత్తయ్య.
అవునా? నేనేందో పాడు కలగన్నానమ్మా బంగారు తల్లిని పట్టుకొని.
ఏం కలగన్నారు?
నేను నన్ను కొడుతున్నావు అనుకుంటున్నా నేను.
నేను అత్తయ్య? అయ్యయ్యో రామరామా కృష్ణ, నేను కొడతాను అత్తయ్య మిమ్మల్ని?
నేను అనవసరంగా పాడు కలగన్నట్టు.
ఆ కలలు నమ్మకండి, కలలు నిజంగా తెలుసు కదా. పడుకోండి ప్రశాంతంగా, బరువు లేకుండా దిండు తీశాను.
అంతేనా?
ఆ కాసేపు పడుకోండి, ఇంకా చాలా టైం, ఇంకా 8 అయింది, ఇంకొంతసేపు పడుకోండి.
చూడమ్మా, ఫోన్ పోవట్లేదు.
లాగబడింది అత్తయ్య.
లాక లాగబట్టం ఏంటి?
ఉమ్. అంటే తాళం పడింది అన్నట్టు.
మరి చిత్రాన్ని చెప్పక తాళాలు వేస్తారా ఫోను? మరి అంత తిక్కలు నాకు కనపడుతున్నా? తాళం వేస్తారా ఫోన్కి నేను?
వందనాలమ్మా.
ఫోన్కి తాళం వేస్తారమ్మా ఎవరైనా? చూడు ఒకసారి చూడు చెప్పు.
వందనాలమ్మా నీకు.
అత్తయ్య, నేను జీవితంలో ముందుకు పోవాలంటే ఏం చేయాలి అత్తయ్య? నాకు అస్సలు అర్థం కావట్లేదు అత్తయ్య.
జీవితంలో ముందుకు పోవాలంటే ఏం చేయాలని నన్ను అడుగుతున్నావు?
ఆ ఒక సలహా చెప్పండి.
ఇదిగో నేను చెప్తాను చూడు.
ఆ చెప్పండి.
ఇది తీసుకొని నేను పగల కొట్టావంటే గ్యారంటీగా ముందుకు పోతాం.
వామ్మో, ఇది లేకుండానా?
లేకపోతే ముందుకు పోతాం.
సర్లే, ఎన్నెన్నో అనుకుంటా, అన్ని జరుగుతాయి ఏమిటి?